హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆదిలక్ష్మి టెక్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు ఎంతో రుచికరమైన egg fry ఏ విధంగా తయారు చేసుకోవాలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎగ్ ఫ్రైకి కావలసిన పదార్థాలను ఇప్పుడు మనం చూసేసుకుందాం ఫ్రెండ్స్. గుడ్లు 4, ఉల్లిపాయలు మీడియం సైజు 4 తీసుకున్నాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చి 10, కరివేపాకు 3 రెబ్బలు, కారం, ఉప్పు, పసుపు, ఆయిల్. ఇప్పుడు దీని తయారీ విధానం ఇప్పుడు మనం చూసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయ మరియు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా ఇలా తరిగి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఎగ్ ఫ్రైని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా మనం స్టవ్ని వెలిగించుకొని దీని మీద కళాయి వేడెక్కేంత వరకు ఒక 10 సెకండ్స్ పాటు ఉంచుతాం ఫ్రెండ్స్. ఇప్పుడు కళాయి వేడెక్కిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ ఒక 4 చెంచాలు వేసుకుందాం ఫ్రెండ్స్. సో ఇప్పుడు 4 చెంచాల ఆయిల్ని వేసేసుకుందాం కదా ఫ్రెండ్స్. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ని వేడెక్కించుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి మరియు కరివేపాకుని వేసేసుకొని కలుపుకుందాము. ముందుగా ఉల్లిపాయ మరియు పచ్చిమిర్చిని వేసేసుకుందాము. అదేవిధంగా కరివేపాకును కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. సో వేసేసుకున్నాం కదా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వీటిని వేయించుకుందాం. ఇప్పుడు మనం ఈ మూడింటిని కలిపేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఒక మీడియం ఫ్లేమ్లో దీన్ని పెట్టి ఒక 5 నిమిషాల పాటు దీన్ని మగ్గించుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 నిమిషాల పాటు ఉల్లిపాయలను ఉడికించుకున్నాం కదా. మధ్య మధ్యలో వచ్చి ఉల్లిపాయలను కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ఉల్లిపాయలు అనేవి మాడిపోవడం జరుగుతుంది. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది వేగిపోయింది కదా. ఇప్పుడు నేను 4 గుడ్లను తీసి పెట్టుకున్నాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను వీటిని ఇందులో వేసేస్తున్నాను. వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇలా ఉల్లిపాయ అంతటికి గుడ్డ అనేది చేరుతుంది కదా. ఇటువంటి అప్పుడే మనం సాల్ట్ తగినంత, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. అదేవిధంగా చిటికెడు పసుపు, అలాగే కారంను కూడా వేసుకుందాము. ఇప్పుడు ఈ మూడు ఇప్పుడు వేసేసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీటిని చిన్న మంట పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా ఇలా 10 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూనే ఉండాలి ఫ్రెండ్స్, చిన్న మంట పెట్టుకొని మనం. అప్పుడే ఈ ఎగ్ అంతటికీ కలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, 10 నిమిషాల పాటు మనం ఈ విధంగా కలుపుకొని పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎగ్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఎగ్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. అదే విధంగా ఎంతో సులభంగా చేసుకోవాల్సిన ఎగ్ ఫ్రైని కూడా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అదే విధంగా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thanks for watching.